వరంగల్ జిల్లా కేంద్రంలోని శ్రీ గోవిందరాజుల దేవాలయం ప్రాంగణంలో శ్రీమద్ జగన్నాథం విష్ణువర్ధన ఆచార్యుల గుణించబడిన జగన్నాథ పంచాంగ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం గోవిందరాజుల గుట్ట ప్రధాన అర్చకులు శ్రీనివాస స్వామి, సీతారామ దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ నరసింహస్వామి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అర్చక సమాఖ్య అర్చక ఉద్యోగ జేఏసీ అధ్యక్షులు గంగు ఉపేందర్ శర్మ, ఉభయ వేదాంత పంచాంగకర్త శ్రీ వేద పాఠశాల నిర్వాహకులు జగన్నాథం ఆచార్యులు విష్ణువర్ధన్, రాష్ట్ర మాజీ సాంప్రదాయ కార్యదర్శి పుల్లకంఠం ఉపేంద్ర స్వామి, అర్చక ఉద్యోగ వెల్ఫేర్ బోర్డు సభ్యులు జక్కాపురం నారాయణ స్వామి పాల్గొన్నారు. సందర్భంగా వేద పండితుల ఆచార్యుల మధ్య జగన్నాథ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం వివిధ జిల్లాల నుండి వచ్చిన ఆచార్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అర్చకులు త్రిదండి శ్రీనివాసాచార్యులు, లక్ష్మణస్వామి, ప్రసాదస్వామి, మురళీస్వామి, రత్నాకర్ స్వామి, దయాకర్ స్వామి, రమేష్ మూర్తి, వివిధ జిల్లాల అర్చకులు, వేద పాఠశాల విద్యార్థులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు దగ్గరకు ఉండండి.
త్యాగేనైకే అమృతత్వమానుషుః
అయ్యగారు పట్టుకో,
యో
అయ్యగారు చూడండి,
వేద్యాత్సముచ్యధార్త
అయ్యగారు చూడండి ఒకసారి.
పుండరీకం పురమస్య యదంతస్తదుపాసితవ్యం యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః సపదీప పరబ్రహ్మమేశ్వరః
అయ్యగారు మంచి గిరాకీ
ప్రథమం పురస్తాద్ విజేమదస్సురోచవేన ఆవహ
అయ్యగారు ఇటు చూడండి. అయ్యగారు
అస్య విష్టా శతచ్చయోని మహదచ్చ వివహ భోగ్యా సామాన్యస్య లోమాని యైర్వదియముచ్యతే పరిచరణమిద్దమేనం ప్రేక్షతే తత్యపః ప్రణయతి.
కొంచెం దగ్గరకు.
ఇది ఒక్కటైతే పైసలు ఇది అంగన్న తీయ, మేము వెనక పోతాం. ఇది ఇది ఒక్కటి మాది.
ఒక ఏదైనా సాధించాలంటే మాత్రం సంఘ బలం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దాని కొరకు మేము తెలంగాణ అర్చక సమాఖ్య నుంచి కానీ అర్చక జేఏసీ నుంచి కానీ మేము తప్పకుండా మీ అందరినీ సహకరిస్తాము. అనేక దేవాలయాల గ్రామ ప్రాంతాలు ఇప్పుడు పనిచేస్తున్న ధూపదీప నైవేద్య అర్చకులు కూడా దాదాపు ఒక ముప్పై శాతం చాతాత వైష్ణవులు ఉన్నారు ఇప్పటికి కూడా. అన్ని ప్రాంతాలు, ముఖ్యంగా జగిత్యాల పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కువ సంఖ్యలో మనకు కనపడుతుంటారు, చాలా ప్రాంతాల్లో ఉన్నారు, అటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా. కాబట్టి మీరు అందరూ కూడా ఒక ఐకమత్యంతో విభేదాలు విస్మరించి సంఘ బలం గురించి మా యొక్క పర్యోగుల శ్రీనివాస స్వామి గారు చేస్తున్నటువంటి ఇలాంటి ఐక్యతా కృషిని మీరు అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా ధూపదీప నైవేద్యాలు వస్తాయి, పెద్ద దేవాలయాలు కూడా అర్చక పోస్టులు ఖాళీ ఉన్నాయి, అవి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అవి వస్తే మన వాళ్ళు కూడా ముందుండి అర్చక పరీక్షల్లో గవర్నమెంట్ పెట్టేటువంటి అర్చక పరీక్షల్లో మీరందరూ ఉత్తీర్ణ అయితే కనీసం ప్రవేశ పరీక్ష పాస్ అయితే అందరు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా మా యొక్క స్వామివారు వారు పాఠశాల యజమాన్యం వారు వారు ప్రయత్నం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పంచాంగం మనకు ఈరోజు అందిస్తున్నారంటే ఇప్పటికి నేను నాలుగైదు సంబంధించిన అక్కడ కొమరవెల్లిలో కూడా శైవ వీరశైవ సంబంధించిన వాళ్ళ పంచాంగ ఆవిష్కరణ చేసిన, మన నల్గొండ జిల్లాలో కూడా బ్రాహ్మణ సంఘాలకు సంబంధించిన పంచాంగ ఆవిష్కరణ చేసిన, అదేవిధంగా ఈరోజు చాతాద వైష్ణవ సంఘం ప్రయత్న పంచాంగ ఆవిష్కరణకు రావడం జరిగింది. విధంగా సరే కులాల వారిగా మీరు పంచాంగాలు పెట్టుకున్నా తప్పులేదు, ఎందుకంటే ఇది సమాజానికి ఉపయోగపడేది. ముఖ్యంగా ఈ పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, యోగా, కరణాలు ఇవన్నీ కూడా ముఖ్యంగా చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం ప్రయత్నం చేయాలి. దానికి అనుగుణంగానే ముహూర్తాలు పెట్టడం వల్ల ఆ ముహూర్త బలం అనేది కరెక్ట్ ఉండి ఆ పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇటువంటి మళ్ళా ఈ పెట్టుడు ముహూర్తాలతో చాలా సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. మీ అవకాశాల కోసం, మీ అవసరాల కొరకు, మీ స్వార్థ స్వార్థం కోసం వేరే విధంగా ముహూర్తాలు పెట్టడం కూడా సమాజంలో అనేకమైనటువంటి రుగ్మతలు ఏర్పడుతున్నాయి. కాబట్టి పంచాంగతలు ఏదైతే సిద్ధాంతపరంగా గుణించి మనకు అందిస్తున్న దాని ప్రకారం, ఎందుకంటే భవిష్యత్తులో సమాజం కలుషితం కాబోతుంది. కాబట్టి మీరు అందరూ దయచేసి ఈ పంచాంగాల్లో ముహూర్తాల విషయం లోపల ఖచ్చితంగా పాటించండి. సరే, సంపాదన అనేది సహజం, కావాలి, ప్రతి మనిషి కూడా డబ్బు అవసరమే. కానీ ఈ పెట్టుడు ముహూర్తాలు పెట్టడం వల్ల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే దయచేసి మీరు పూర్తిగా ఆలోచన చేయాలి. గ్రామ ప్రాంతాల్లో కూడా సరే ఒత్తిడి ఉంటుంది, కానీ మంచి అనేది మనం ఇవాళ చెప్పకపోతే రేపు భవిష్యత్తులో ఆషాఢ మాసం కూడా ముహూర్తం అంటే ప్రజలకు అవసరాలు అట్లా ఉంటాయి వాళ్ళకు. కాబట్టి ఆ ప్రజలకు అనుగుణంగా మనం పోవాలంటే కూడా కొంత కష్టం అవుతుంది. మన సిద్ధాంత ప్రకారంగా మన కనుక పంచాంగాల ప్రకారంగా ఎవరైతే ఈ పంచాంగాలు గుణిస్తారో వాటి అనుగుణంగా దాన్ని ఉన్నటువంటి ముహూర్తాల ప్రకారమే ముహూర్తాలు పెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కానీ ఒకనాడు మన పూర్వీకులను చూస్తే పలానా కృష్ణాష్టమి జరిగిందంటే వాడి దగ్గర ఎంతో ధనమున్నా ఇంటింటికి తిరిగి ఓ పిరికడని బియ్యం తీసుకొచ్చి అవన్నీ చేకూర్చి ప్రసాదం చేసి ప్రసాదం నివేదన చేసి భగవంతునికి నివేదన అయిన తర్వాత ఇంటింటికి పంచొచ్చినటువంటి ఏ రకమైనటువంటి యోగ్యతతో మన వాళ్ళు ఉన్నారో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. వారు ధనమే కావాలంటే ఇవాళ ప్రపంచంలో మనకంటే ధనవంతులు ఎవడు ఉండడు. వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి సంపదను మనకిచ్చారు. దాన్ని కాపాడుకోవడంలో మనం పరిపూర్ణంగా విఫలమయ్యామనే చెప్పాలి. ఎందుకంటే నేను చూసినటువంటి వాళ్ళు ఎంతో మంది అపరమైనటువంటి వేద వేదాంత వేదార్థాలను చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి పండితులు ఉన్నటువంటి ఒక అద్భుతమైన వర్గం చాత్తాద శ్రీ వైష్ణవ బ్రాహ్మణం. అది వైదిక ధర్మంలోని ఓ ఋగ్వేదంలోని శౌనక శాఖ అయితేమి, కృష్ణ యజుర్వేదంలోని అద్భుతమైన యజుర్వేదం అయితేనేమి, అట్లాగే సామవేదంలోని కౌతుమక శాఖ అయితేనేమి, ఇట్లా అనేక శాఖల్లో అద్భుతమైనటువంటి పండితులు ఉన్నారు. కానీ వాళ్ళు బయటికి రావడంలో సందేహించేటువంటి ప్రక్రియ వాళ్ళు ఆరంభమైంది. ఎందుకు అంటే అనేక రకాల దుష్కర్మలతో మన అనేక మంది తిరుగుతూ ఉంటే మరి దాని ప్రభావం అందరి మీద పడింది. అసగీయ మానవాల్ మహాముని పరిస్థాపన చేసినటువంటి అద్భుతమైనటువంటి పరావస్తు పీఠం లాంటి పీఠాలు చాత్తాద శ్రీ వైష్ణవులు అయ్యగారంటే చాత్తాద శ్రీ వైష్ణవుడే అని తెలిపాయి. ఇవాళ మనం ఎంతో అద్భుతమైనటువంటి విద్యలు చదువుతున్నాం, కానీ అంతకంటే అద్భుతమైనటువంటి విద్య ఒకటి ఉంది, అదే వైదికమైనటువంటి ధర్మం. ఇది అందరికీ ఎందుకు చెప్పలేదంటే మరి అనవసరమైనటువంటి వ్యక్తులకు చెప్పడం వల్ల దీనిలో ప్రమాదం ఉందని వాళ్ళు గ్రహించారు. చూడండి, మనిషి ఎట్లా పుట్టాడయా అంటే ఏం చెప్తాం మనం? ఓ పలానా సైన్స్ లాంటిది చూస్తే ఓ అమ్మాయి అబ్బాయి కలిశారండి, శుక్రకణం అండాన్ని చేరింది, మనిషి పుట్టాడని చెప్తాం. కానీ వేదం ఎంత సుస్పష్టమైనటువంటి సమాధానం చెప్పిందండి. మాతా పూర్వ రూపం పితా ఉత్తర రూపం ద్యౌస్సందిర్ ఆకాశాత్మనః అంటుందండి. అంటే నువ్వెట్లా పుట్టావయ్యా అంటే నీ పుట్టుకు కారణం నీ తల్లి గర్భం, నీ తల్లి గర్భంలోకి రావడానికి కారణం నీ తండ్రి, నీ తండ్రిలోకి నువ్వు ఎట్లా వచ్చావు అంటే ఆయన తిన్న ఆహారం ద్వారా వచ్చావు. ఆయన తిన్న ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ ఆహారము భూమిలో ఉన్న ఔషధుల నుంచి వచ్చింది. ఈ ఔషధులు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఔషధుల్లో ఉన్నటువంటి నీళ్ళలో నువ్వు ముందుగా ఉన్నావు. నీటిలో ఉన్నటువంటి మూల స్వరూపమేమి అంటే అగ్ని.
కాబట్టి నువ్వు అగ్నిగా మారిన తర్వాత ఏ రూపమైనా ధరించావు. నువ్వు ఆలయంలోకి వచ్చావు, నువ్వు ఒక శుభకార్యం చేసావు, అశుభకార్యం చేసావు, ఏ కార్యం చేసినా నువ్వేం చేస్తావు? ముందుగా దీపారాధన చేసి నీ కార్యక్రమాన్ని ఆరంభిస్తావు. అగ్ని తర్వాత రూపాలు లేవా? ఉన్నాయి. అగ్నిర్వాయో వాయురాకాశ ఆకాశాత్ అంతరిక్ష అంతరిక్షాత్ బ్రహ్మాన్ అని వేదం చెబుతోంది. ఆకాశము మరి వాయువుల ద్వారా వాయువులు ఆకాశంగా, ఆకాశం అంతరిక్షంగా, అనేక బ్రహ్మాండాలు, అట్లాంటి అనేక బ్రహ్మాండాలు బ్రహ్మగా చెప్పాయి. అట్లాంటి బ్రహ్మ నుంచి ఆరంభమైంది మన పంచాంగం. అంటే అసలు భూమి గుండ్రంగా ఉందా అంటే కూడా చెప్పలేనటువంటి ధర్మాల నుంచి ఏ ఏ గ్రహం ఎప్పుడెప్పుడు ఏ కాలంలో ఎంతెంత వేగంతో ప్రయాణం చేస్తుంది, ఇక్కడి నుంచి అది ఎంత దూరంలో ఉంది, ఆకాశంలో అది ఎప్పుడు కనబడుతుంది అనే సుస్పష్టమైనటువంటి అద్భుతమైనటువంటి వ్యవహారాలను మన మన ఋషులు మనకు సంప్ర సాంప్రదాయబద్ధంగా ఇచ్చారు.
సభా వేదికపై కూర్చున్న అందరూ చాలా ముఖ్యులు. అందులో చాతాద శ్రీ వైష్ణవ అభిమాని, మన చాతాద శ్రీ వైష్ణవుల యొక్క శ్రేయోభిలాషి గంగు ఉపేంద్ర శర్మ గారికి. ఎందుకోసం అంటే నా పేరు జక్కాపురం నారాయణ స్వామి, జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధూపదీప నైవేద్య అర్చకుణ్ణి. ధూపదీప నైవేద్య అర్చకునిగా రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తీసుకువచ్చి చాతాద శ్రీ వైష్ణవులు కూడా దేంట్లో తక్కువ కాదు అని సహకరించి నన్ను నిలబెట్టిన గంగు ఉపేంద్ర అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. విష్ణువర్ధనాచార్యులు వారు చిన్న వయసులోనే ఒక వేద పాఠశాలను పెట్టి ఒక పాఠశాల నడపడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అందులో సాంప్రదాయంగా వేదం నేర్పి చాతాద శ్రీ వైష్ణవ వ్యవస్థ కుంటుపడుతున్న సమయంలో, కనుమరుగవుతున్న సమయంలో ఆక్సిజన్ ఇచ్చి బలోపేతంగా చేయడానికి ఒక్క వంద మంది విద్యార్థులను తయారు చేసే శక్తి సంపన్నుడు విష్ణువర్ధనాచార్యులు. వారి శిష్య పరంపరలో నా కొడుకు కూడా ఒక్కరు.
ప్రతి విద్యార్థిని, పెద్దవాళ్ళను చిన్నవాళ్ళను చూస్తూ, వారికి వారి శ్రేయోభిలాషులుగా చూస్తూ, ఏ విద్యార్థి ఏ శ్లోకంలో వెనుకబడి ఉన్నాడు, ఏ శ్లోకం రావడం లేదు ప్రత్యేకించి శ్రద్ధ వహిస్తూ చిన్నపిల్లలు కూడా బ్రహ్మాండంగా మంత్రోచ్చారణ చేస్తున్నారు అంటే మనం వారికి శ్రమను ప్రత్యేకించి గుర్తించాల్సిన అవసరం ఉన్నది. పంచాంగం రాయడంలో చాతాద శ్రీ వైష్ణవుడు ముందున్నాడు అని నిరూపించిన వ్యక్తి విష్ణువర్ధనాచార్యులు. మన బంధువు, నాకు మామ ఇతడు. మీరు అందరూ వచ్చి ఇంతమంది ఈ పంచాంగ ఆవిష్కరణలో పాల్గొన్నందుకు మరియు మన పంచాంగం, ఆ పంచాంగం చిన్న వాళ్ళకు కూడా అర్థం లాగా కనబడుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒక్కసారి పంచాంగాన్ని చదివితే ఎటువంటి మంత్ర, ఎటువంటి సమయాన్నైనా మనం ఇది కరెక్టే అని వంద మందిలో చెప్పే ధైర్యం వస్తుంది మనకు. ఎలాంటి మనకు పంచాంగం మీద పట్టు లేకుండా చూసి మనం ముహూర్తం పెట్టచ్చు. ఈ రోజు నీకు మంచి రోజు బాబు అని చెప్పి గంటా బలంగా వంద మందిలో చెప్పే విధంగా ఆ పంచాంగాన్ని తయారు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈరోజు వరంగల్ నగరంలో త్రినగరిలో తెలంగాణ అర్చక సమాఖ్య నగరాధ్యక్షులు పరియోగుల శ్రీనివాసస్వామి వారి ఆధ్వర్యం లోపల, అదేవిధంగా చాతాద వైష్ణవ పంచాంగకర్త వేద పాఠశాల నిర్వాహకుడైనటువంటి జగన్నాథుల విష్ణువర్ధనాచార్యులు వారి ఆధ్వర్యం లోపల చాతాద వైష్ణవులు కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. సమాజం లోపల మార్పులు రావాలి, దాని కొరకు మేము అందరం కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఈరోజు చాతాద వైష్ణవ సంఘం ఆధ్వర్యం లోపల అందరూ కూడా ఐకమత్యంతో ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం రావడం జరిగింది. వేద పండితులు, వేద పురుషులైనటువంటి విష్ణువర్ధనాచార్యులు ఈ ప్రాంతంలో ఒక వేద పాఠశాల ఏర్పాటు చేసి మన తెలంగాణ ప్రాంతంలో ఒకంతమంది వేద వంద మంది వేద విద్యార్థులకు విద్య అభ్యసించే విధంగా వారు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
వారెంతో కృషితో ఈ ప్రాంతం లోపల చాతాద శ్రీ వైష్ణవ ఆగమ పాఠశాల ఆగమాలు సక్రమంగా నిర్వర్తించాలి. అర్చక వృత్తిలో కానీ పురోహిత వృత్తిలో కానీ ఆగమానుసారంగా కార్యక్రమాలు నిర్వర్తించాలనే ఒక ఉద్దేశం చేత వారు ఏర్పరిచినటువంటి కార్యక్రమాన్ని మేము అభినందిస్తున్నాము. తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద పాఠశాల అని చెప్పేసి మేము గుర్తిస్తూ, దానికి గాను దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ప్రత్యేకంగా ఇలాంటి పాఠశాలలకు అర్చక వెల్ఫేర్ బోర్డు నుండి కూడా నిధులు కేటాయించాలని, దాని కొరకు అర్చక వెల్ఫేర్ బోర్డు సభ్యుడైనటువంటి చాతాద శ్రీ వైష్ణవ సభ్యుడు జక్కాపుర నారాయణ స్వామి గారు కూడా సభ్యుడైనట్టు అతన్ని కోరుతున్నాము. వారి ఆధ్వర్యంలో వేద పాఠశాలకు నిధులు రావడం వల్ల ఇంకా ఎక్కువ సంఖ్యలో సౌకర్యాలు ఏర్పడతాయి. దానివల్ల పిల్లలకు కూడా కొంత శాంతియుత వాతావరణంలో విద్య అభ్యసించడానికి, అధ్యాపకులు నియమించడానికి కానీ ఏర్పాట్లు జరుగుతాయి. దాని కొరకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అనేక మంది వ్యక్తులు కూడా పాంచరాత్ర ఆగములో మేము కూడా భాగస్వాములమే, మాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి, మేము కూడా అనేక దేవాలయాల పూజలు చేస్తున్నాము, అనేక మంది గురువులు ఉన్నారు, తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి ఆచారాలు ఆచార్యులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఇదంతా ఒక శుభసూచకం. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగం లోపల హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడం, హిందూ దేశమైనటువంటి భారతదేశం లోపల అనేక మంది మఠాధిపతులు, పీఠాధిపతులు దాని కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం, గత ధర్మాన్ని మనం పాటించాలి, గత ఆచార వ్యవహారాలు పాటించాలి. పాటించడం వల్లనే సమాజం లోపల శాంతి సౌభాగ్యం జరుగుతుందని చెప్పేసి అందరి పీఠాధిపతుల యొక్క కోరికలు కూడా అవే. ఆ విధంగా జరగాలని మనం ఆశిస్తూ దానికి అనుగుణంగా మన అర్చకులు కానీ పురోహితులు కానీ ఈ పంచాంగాన్ని అనుసరించి తిథివార నక్షత్రాల యోగ కరణాలను అనుసరించి ముహూర్తాలు కానీ సుముహూర్తాలు కానీ సక్రమంగా దాని ప్రకారం నిర్వర్తించాలని చెప్పేసి మీ ద్వారా సంఘాలందరూ కూడా చాతాద శ్రీ వైష్ణవ సంఘ సభ్యులందరూ కూడా కోరుతున్నాను.
భగవత భాగవత బంధువులారా, ఇవాళ మనం వరంగల్ పట్టణంలో చాతాద శ్రీ వైష్ణవ బ్రాహ్మణుల యొక్క ఆధ్వర్యంలో మా యొక్క పంచాంగాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందకరంగా ఉంది. అట్లాగే వైదిక ధర్మాన్ని పరిరక్షించే ఒక ప్రక్రియలో మరి మాకు తోడ్పాటును అందించి, అట్లాగే అనేక మంది విద్యాభ్యాసానికి, అట్లాగే శాస్త్ర పరిరక్షణకు, మరి హిందూ ధర్మం యొక్క సనాతన విలువలను మరింత పరిరక్షించేటువంటి ప్రక్రియలో చాతాద శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు మరింత ఉన్నతంగా కావాలి అని సంకల్పించి ఈ యొక్క సభ నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీన్ని మరి మరింత మందికి అందిస్తూ విద్యను పరిపూర్ణం చేయాలని భగవత్ సంకల్పంగా దీన్ని ఆచరిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
పదాంబుజయుగ్మరుక్మా వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే.
అస్మద్గురోర్భగవతో సదయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ప్రియ భగవతోత్తములందరికీ దాసోహాలు. ఈరోజు ఈ యొక్క కాకతీయ సామ్రాజ్య రాజధాని అయినటువంటి ఓరుగల్లు పట్టణంలో అద్భుతమైన రీతిలో కొలువై భక్తులకు కొంగు బంగారంగా నిలిచినటువంటి గోవిందరాజుల వారి సన్నిధిలో ఈ యొక్క జగన్నాథం విష్ణువర్ధనాచార్యుల వారి పంచాంగాన్ని ఆవిష్కరించటం శుభ పరిణామం. చాత్తాద శ్రీ వైష్ణవ వైభవాన్ని చాటే అనేక కోవిలలు, ముఖ్యంగా కురుమూర్తి కోవెల, మన్యంకొండ, అదేవిధంగా కొండగట్టు, గార్ల, అదేవిధంగా గూడెం, అదేవిధంగా ఇక్కడున్న గోవిందరాజస్వామి, ఈ విధంగా కొన్ని వేల కోవెలలు చాత్తాద శ్రీ వైష్ణవులు నిర్వహించబడుతున్నాయి. చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వము చాత్తాద శ్రీ వైష్ణవ కోవెలలను అభివృద్ధి చేస్తూ ఆగమ పరీక్షలు నిర్వహింపజేస్తూ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మా మఠములు, అదేవిధంగా మా కోవెలలు, వీటన్నిటిని కూడా పునరుజ్జీవింపజేయాలని మా అందరి తరఫున విన్నవించుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. రాష్ట్ర మాజీ సాంప్రదాయ కార్యదర్శి ఉపేంద్ర స్వామి అండి నా పేరు. అందరికీ ధన్యవాదములు.